మహంకాళి స్వామి వ్యాఖ్యలపై స్పందించిన హరీష్ రెడ్డి, కింది స్థాయి నుంచి వచ్చిన దళిత నాయకుణ్ణి అని చెప్పుకునే మహంకాళి స్వామి ఎంతమంది దళితులకు ఈ ముప్పై ఏళ్ల నుంచి రామగుండంలో చేతనైన సాయాన్ని అందించాడో ముందు అది చేసి తర్వాత నా గురించి మాట్లాడమనండి. రామగుండం నియోజకవర్గంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజా వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడుతుంది. కేసులకు గాని, బెదిరింపు చర్యలకు గాని దేనికి భయపడేది లేదు. గోదావరి కని నడి చౌరస్తాలో నిలబడి ప్రశ్నించడమే నా లక్ష్యం. పెద్దది చిన్నది చిన్న వ్యక్తులకు నన్ను మానసికంగా దెబ్బతీసే చర్యలకు పాల్పడే చిన్న స్థాయి నాయకులను నేను పట్టించుకోను. నా లక్ష్యం వైపే నేను దూసుకెళ్తా. ప్రజలకు మంచి జరగడం కోసం ఎంత దూరమైనా వెళ్తా, ఎవరినైనా ఎదిరిస్తా. దళితుల్ని కాబట్టి నన్ను ఓరవడం లేదు అని ఆయన అంటున్నారు. కానీ గడిచిన నాలుగేళ్లలో నా విహెచ్ఆర్ ఫౌండేషన్ ద్వారా ఎంతమంది దళితులకు నేను సాయాన్ని చేశాను, ఎంతమంది దళితుల ఇళ్లలో నన్ను ఇంటికి పెద్దన్నగా భావిస్తున్నారో ఫస్ట్ రామగుండం నియోజకవర్గం అంతా తిరిగి తెలుసుకుంటే మంచిదని అన్నారు.
ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి నేను చిన్న స్థాయి నుంచి ఎదుర్కొంటూ ఎదుర్కొంటా ఇంటి దాకా వచ్చిన. నేను ఒక దళితుడిని కాబట్టి నాకు ఏమైనా చేస్తున్నా, దళితుడు కాబట్టి చేయలేరు ఎవరు. ఇక్కడ అన్యాయానికి గురైన వాళ్ళు కూడా దళితులే కావచ్చు, ఆ షాపులు ఓడిన వాళ్ళు కూడా పోయిన వాళ్ళు కూడా దళితులే కావచ్చు. పోనీ ఇరవై ముప్పై ఏళ్ళల్లో ఈ పెద్ద దళితులు చిన్న దళితులకు ఏం చేసిండు? పేద దళితులు ఏమైనా చేసిండు? నేను ఒక ముగ్గురిని స్కూల్ మన ఎంబీబీఎస్ పిల్లల్ని చదివిస్తున్నా, ఇద్దరు ముగ్గురు స్కూల్ పిల్లల్ని చదివిస్తున్నా, తండ్రి పిల్లలు. మరి ఈయననేమో పిచ్చి పిచ్చిగా మాట్లాడు ఏంది?
బస్ స్టాండ్ కాడ బస్ స్టాండ్ కాడ ఒక సర్వీస్ రోడ్డు ఆయన ప్రారంభించారు.
వాస్తవంగా రాజ్యాంగేతర పనులు చేసిండు. అదే అదే రాజ్యాంగేతర పనులే కదా, అన్ని రాజ్యాంగేతర పనులే కదా.
అది రాజ్యాంగ.
నువ్వు అడుగుతానేమో ఏది పడుతుంది చేయాల్సినటువంటి సమయం వచ్చింది. ఇక దిగినా కదా అడిగి వస్తుంది, వచ్చి డైరెక్ట్ చౌరస్తా కాడ నిలబడి కౌంటర్ ఇద్దాము. ఎవరికి కూడా భయపడేది లేదు, అక్రమ కేసు ఏం పెట్టినా భయపడేది లేదు. ఇక్కడ మనకి లీగల్ సెల్ కూడా మంచి సపోర్ట్ ఉంది. రెండోది, ఇటువంటి చిన్న చిన్న వ్యక్తుల గురించి మాట్లాడి నా స్థాయిని దిగజార్చు. నా నా వారంతా కూడా కాంగ్రెస్ ప్రభుత్వము, స్థానిక ఎమ్మెల్యే గారు అంతే తప్ప ఈ చిన్న వ్యక్తుల గురించి మనం మాట్లాడి మనం ఓట్టుకోవడం ఎందుకు? అంతే అంతే కదా.
హరీష్ రెడ్డి గారి నాయకత్వం, హరీష్ రెడ్డి గారి నాయకత్వం, హరీష్ రెడ్డి గారి నాయకత్వం.